ఇలా చేయాలంటే ఆయనకే సాధ్యం అవుతుంది అనమాట. వేసారు, మళ్ళీ వేసారు, ఏయ్ సుత్తేయి కార్యక్రమంలో భాగంగా నిన్న కల్చర్ డిస్ట్రిక్ట్ అట, రెండు వందల యాభై ఎకరాల్లో అమరావతిలో కల్చర్ డిస్ట్రిక్ట్. దానికి ప్రాతిపదిక ఏంటంటే, ఈ మధ్యనే మనం మాట్లాడుకున్నాం కదా ఒక రెండు రోజుల క్రితం, ఆయన ఏమేమి పెట్టాలనుకుంటున్నారు అమరావతి దగ్గర, మళ్ళీ రివర్ ఫ్రంట్ రాజధాని, బ్లూ సిటీ, గ్రీన్ సిటీ అని. ఇప్పుడు అందులో కల్చర్ డిస్ట్రిక్ట్, కల్చర్ డిస్ట్రిక్ట్ రెండు వందల యాభై ఎకరాల్లో ఏమేమి ఉంటాయంటే ఇందులో kids play park, amphitheatre, culture ఏదో థియేటర్ అట, ఇంకా రకరకాల పేర్లు. ప్ర ప్రచార పటాటోపం తప్పితే ఇందులో క్లియర్ కట్గా మనుషులకు అర్థమయ్యేది ఏమీ కనపడట్లే. రెండు వందల యాభై ఎకరాల్లో కల్చర్ డిస్ట్రిక్ట్ అట. దీనికోసం సుర్బానా జురాంగ్ అనే ఒక కంపెనీతో మనం మాట్లాడాం కదా సింగపూర్లో, వాళ్ళు వస్తారు, వాళ్ళు ఇందులో భాగస్వాములు అవుతారు అని చెప్పి నిన్న నిన్న చంద్రబాబు నాయుడు గారు నిన్న మీటింగ్లో అధికారులకు వివరించి చెప్పారట. ఆ పదాలన్నీ వినడానికి మనకి చాలా గొప్పగా అనిపిస్తాయి. బజ్ వర్డ్స్, వాళ్ళు చెప్తున్న బజ్ వర్డ్స్ మనం రోజు చెప్తుంటే మన వ్యూవర్లు కూడా కామెంట్లు పెడతా ఉన్నారు కదా, బజ్ వర్డ్స్ బజ్ వర్డ్స్ అని. ఎన్ని పదాలు వాడారు. Gig economy, circular economy, river front, blue city, future city ring road, green corridor, ఇంకొకటి ఏంటది బుల్లెట్ రైలు, ఇప్పుడు ఇది ఏది కల్చర్ డిస్ట్రిక్ట్. అసలు ఈ పేర్లు చూస్తుంటే నందనవనం, ఎస్ నందనవనం అనే పదం కూడా వాడింది కదా ఈ దినం మొన్న. అమరావతి చుట్టూ హరిత నగరాలు, నందనం, మర్చిపోయా నవనగరాలు పేరు మళ్ళీ వినిపించలే, రేపో ఎల్లుండో చెప్తారేమో. ఇన్ని పేర్లు చెప్పడం ఏంటి అంటే ఏమీ జరగట్లేదు అనుకుంటారేమోనని ఈయన ఒకటి చెప్తారు. చెప్పగానే ఈ దినంలోని పత్రిక, అలానే ఆ వీడియో విభాగాల వారు గ్రాఫిక్స్లో ఒక విజువల్ తయారు చేసి ఇలా ఉండబోతుంది ఈయన ప్రతిపాదిత నగరం అనండి, డిస్ట్రిక్ట్ అనండి. ఆ వీడియోల్ని మళ్ళీ మిగిలిన ఛానళ్ళకి పంపిస్తే వాళ్ళు ప్లే చేయటం, ప్లే చేసిన వాటిని బయట మన వాళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారని మళ్ళీ మనమే పత్రికల్లో అచ్చొత్తేయటం, ఇలా సాగుతుంది. రెండు వందల యాభై ఎకరాలు ముందు అసలు ఎక్కడ సేకరించబోతున్నారు? ఆహ్లాదంగా గడపటానికి పిల్లలకి పెద్దలకి యాంఫీ థియేటర్లు, ఆనంద ఆదివారాలు, ఇక ఇలాంటి పదాలు ఇంకా ఎప్పటికప్పుడు కొత్తగా కొత్తగా వాడుతుంటాం. ఒక్కోసారి వాడుకలో భాగంగా వాడినే వాడతాం. వాటిని పట్టించుకొని మనం ఇలా ఎద్దేవా చేయకూడదు. ఎందుకంటే మనం నాణ్యమైన ప్రభుత్వాన్ని అందిస్తున్నాం కాబట్టి విమర్శించే వారిని మనం అభివృద్ధి నిరోధకులుగా పేరు వేసే అవకాశం కూడా ఉంది. చూడండి, చూసి తరించండి ఆ పత్రికల తాలూకు వార్తలు. బాయ్.